Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ chekodilu ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ఫస్ట్ ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్య పిండి వేసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఓ స్పూన్ వామ్ వేసుకుందాము. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాం. ఇది పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నాం ఆ కప్పుతో టూ కప్స్ నీళ్ళు. మనం రెండు కప్పులు పిండి తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు వాటర్ వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇవి బాగా మరగాలి. కొద్దిగా కలర్ వేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి అంతా వేసుకుందాం. ఇది మొత్తం కలబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాం ఒక పది నిమిషాలు. చల్లారింది కదా, మనం chekodilu చేసుకుందాము. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకుందాం. నేను చిన్నవి చేసుకుంటున్నాను, మీడియం సైజు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ ఐకాన్ కొట్టండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు బాండి ఒకటి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఈ ఆయిల్ వేడెక్కాలి. ఇప్పుడు నూనె కాగిందో లేదో ఒకటి వేసుకొని చూసుకుందాం. కాగింది కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న chekodilu వేసుకుందాం. మీకు బాండీలు ఎన్ని పడితే అన్ని వేసుకోండి. వేయంగానే కలబెట్టకాకండి, ఒక ఐదు నిమిషాలు ఆగాక కలబెట్టండి. అయ్యే సపరేట్గా వచ్చేస్తాయి. అయ్యో చూడండి, విడివిడిగా వచ్చేస్తున్నాయి. లేకపోతే పిండి అంతా అతక్కపోద్ది గింటికి. కొద్ది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. ఇవి రెండు సార్లుగా వేపుకుందాం, ఒకసారిగా కాకుండా రెండు సార్లుగా వేపుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూడండి, రౌండ్ చాలా బాగా వచ్చినాయి. ఇవి తీసి ఇంకో వాయికి వేసుకుందాం.
ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.
ఒకసారి నూనె కాగించుకొని మళ్ళీ వేసుకుందాము. ఇప్పుడు నూనె కాగింది కదా, మళ్ళీ వేసుకొని జాగ్రత్తగా చిన్నగా వేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేసుకోండి. చూడండి, chekodilu కలర్ వచ్చినాయి. ఇప్పుడు తీసుకొని వేరే దాంట్లో వేసుకుందాము.
ఎంతో టేస్టీగా ఉండే చక్రాలు
శనగపిండితో చక్రాలు కారపూస ఎలా తయారు చేసుకున్నా చూద్దాం. ఫస్ట్ శనగపిండి తీసుకుందాం. ఇప్పుడు బియ్య పిండి వేసుకుందాము. ఇప్పుడు ఈ రెండు బాగా కలుపుకుందాము, బియ్య పిండి శనగపిండి. ఇప్పుడు వామ్ వేసుకుందాము. నేను డైరెక్ట్గా వేసేస్తున్నానండి దంచకుండా. టేస్ట్ సరిపడినంత సాల్ట్, ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఇప్పుడు వేసుకున్నాం కదా, ఈ మొత్తం కలుపుకుందాము. ముందు కూడా మన ఛానల్లో పాలతో చక్రాలు చేశానండి, ఆ వీడియో కూడా పెట్టాను చూడండి. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు బాగా కలుపుకున్నాక కొద్ది కొద్ది వాటర్ పోసి కలుపుకుందాము. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. ఆల్రెడీ బాండీలో ఆయిల్ పోసి పెట్టానండి. ఇప్పుడు ఇది హీట్ చేసుకుందాం. ఇప్పుడు పిండి ముద్దలా చేసుకుందాం. ముద్దలా చేసి దీంట్లో పెట్టుకోవాలి చక్రాల గిద్దల్లో. ఇప్పుడు చక్రాలలాగా ఒత్తేసుకుందాం.
ఇప్పుడు ఈ రివర్స్ వేసుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉంచుకొని వేపుకొని ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా, తీసి వేరే గిన్నెలో వేసేసుకున్నాం. ఇంకో ప్రాసెస్ కూడా చూపిస్తానండి. ఇలా కవర్ మీద చిన్నగా ఒత్తుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకో అలా వేసుకోవాలండి. ఇక చూడండి భలే వచ్చినాయి చిన్న చిన్నవి. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చాక తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేగినాయి కదా, తీసేసుకున్నాము. ఎంతో టేస్టీగా ఉండే కారపూస రెడీ అండి, శనగపిండి కారపూస. చూడండి మనకి ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా తయారైపోయింది.
ఎలా తయారు చేసుకున్నాం చూద్దాం. ఇప్పుడు biyapindi తీసుకున్నాం. నేను అర కేజీ తీసుకుంటున్నా biyapindi. ఇప్పుడు పెసరపప్పు వేసుకున్నాం, నానబెట్టుకున్న పెసరపప్పు.
ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.
కరివేపాకు కొద్దిగా, అల్లం, సాల్ట్ టేస్ట్ సరిపడినంత. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాము. ఇప్పుడు కాగబెట్టుకున్న నూనె వేసుకుందాము దీంట్లో. మీ దగ్గర డాల్డా ఉంటే డాల్డా అయినా వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా కలుపుకుందాము.
ఇలా కలుపుకోవాలి పిండి మొత్తం, చెక్కల పిండి. ఇప్పుడు కలిపేసుకొని ఇప్పుడు పిండిని ఉండలు చేసుకొని పెట్టుకుందాం పక్కన. చిన్న చిన్నవి చేసుకోండి, పెద్దవి చేసుకోకుండా. ఇంత ఇంత చేసుకోండి చిన్నవి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం.
అబ్బా తమిళమ్మా
ఓ బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం.
తప్పదేలే
ఈ నూనె కాపే కాగేలోపు మనం chekkalu చేసుకునేది చూసుకుందాం. ఇప్పుడు chekkalu ఒత్తుకునే దాని మీద ఇప్పుడు పేపర్ వేసుకోవాలి.
బద్దిందబ్బా.
ఇప్పుడు రెండు సైడ్లో ఇలా ఆయిల్ రాసుకొని ఉండబెట్టుకున్నాము. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చినాయో పలసంగా. ఇప్పుడు ఈ ఒక సైడ్ వేసుకున్నాము, మళ్ళీ ఇంకోటి చేసుకుందాం.
నేను మా బంటే
ఇక చూడండి ఇలా పలసంగా వచ్చినాయి. ఇలా చేసుకోవాలి. పెట్టేసుకుందాం. నూనె కాగిందో లేదో చూద్దాం. కొద్దిగా పిండి వేసుకొని చూడండి కాగింది. ఇప్పుడు వేసేసుకున్నాము. ఇలా తేలాలి పైకి, పిండి పైకి. ఇలా తేలిందంటే నూనె బాగా కాగినట్టు. ఇప్పుడు ఒక్కటి ఒక్కటి వేసేసుకుందాం.
మా
చిన్నగా వేసుకోండి, మీద పడకుండా.
మా మా వద్దు తిన్నది, మా వద్దు తిన్నది. ఓయ్.
ఓయ్ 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 అద్దులు
ఇలాగా ఒక పది చెక్కల దాకా వేసుకోవాలి. పెద్దదైతే వేసుకోండి మరిన్ని.
అది I
ఈ chekkalu గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వేగినాయి కదా, గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకున్నాము.
అది నాదే మూడు.
ఈ చెక్కల్లో పచ్చని పప్పు అయినా వేసుకోవచ్చు, సబ్బియ్యమైనా వేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే chekkalu రెడీ అయిపోయినాయి అండి. ఇక చూడండి, రెడీ అయిపోయినాయి. చూడండి, క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయి, చాలా టేస్టీగా.
kajjikayalu ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ఫస్ట్ నేను ఇదిగోండి ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. ఒక కప్ ఒక కప్పున్నర పిండి తీసుకున్నాం. ఒక కప్పు ఫుల్గా ఒక కప్పు హాఫ్ కప్పు తీసుకున్నాను పిండి. దీంట్లో చిటికెడు సాల్ట్ వేసుకున్నాం. ఇది బాగా కలుపుకోవాలి, ఉప్పు వేసుకున్నాం కదా. దీంట్లో వేడివేడిగా నూనె నూనె పోసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను, కాగబెట్టుకుంది. నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకుందాం. కొత్తగా మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా. ఇలా ఉండ ఉండలాగా రావాలి మనకి. ఇలా వచ్చింది అనుకో బాగా గుల్ల గుల్లగా వస్తాయి kajjikayalu. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా కలుపుకున్నాం. పిండి కొద్దిగా గట్టిగా కలుపుకోండి, లూజుగా కాకుండా.
ఇప్పుడు ఈ పిండి బాగా కలుపుకున్నాం కదా, ఇదిగో చూడండి, ఇలా గట్టిగా కలుపుకోవాలి. మెత్తంగా కలుపుకుంటే బాగోదు. ఇలా గట్టిగా కలుపుకొని ఇప్పుడు ప్లేట్ బౌల్ ఇచ్చుకుందాం. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుందాం, బాగా నానిద్ది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. కొబ్బరి పిండి తయారు చేసుకుందాము. ఇదిగోండి, నేను ఒక పావు కేజీ బెల్లం తీసుకున్నాను. ఒక కుందే తురుముకొని ఇలా పెట్టుకున్నాను. ఒక చెప్ప పొడి చేసి పెట్టుకున్నా కొబ్బరి పొడి. ఇదిగో ఒక పుట్నాల పప్పు మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ దీన్ని మిక్సీ పట్టుకున్నాం పుట్నాల పప్పుని. ఇదిగోండి, బాగా మిక్సీ పట్టుకున్నాం మెత్తంగా. ఇప్పుడు దీంట్లో కొబ్బరి ఒక తిప్పు తిప్పుకున్నాం. కొబ్బరి వేసుకొని మామూలుగా అయినా కలుపుకోవచ్చు. కొబ్బరి వేసుకున్నాం కదా, ఇప్పుడు బెల్లం కూడా వేసుకుందాము. నేను మొత్తం వేసుకోవట్లేదు, తీసుకున్నా కానీ పావు పావు కిలో. ఇప్పుడు ఇంకోసారి మిక్సీ పట్టుకుందాం. ఇదిగో చూడండి, ఇప్పుడు మెత్తంగా వేసుకున్నాం కదా. నాకు ఇందాక వేసాం కదా బెల్లము, అది సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి వేసుకున్నాం కదా, ఒక అర టీ స్పూన్ యాలక్కాయ పొడి వేసుకున్నాము. ఇందాక వేయలేదు కదా, ఫ్లేవర్ కోసం. ఫ్లేవర్ బాగుండిద్ది యాలక్కాయ పొడి వేస్తే. ఇలా బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి పొడి కూడా చాలా టేస్టీగా ఉండిద్దండి కజ్జికాయల్లో. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దాం. చూడండి, బాగా నానింది. ఇప్పుడు చపాతీలా చేసుకున్నాము. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలా చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇవన్నీ ఇలా ముద్దలు చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చపాతీలా చేసుకున్నాము. ఇలా కొద్దిగా పిండి వేసుకొని మనకు సాధ్యమైనంత వరకు పలసగా చేసుకోండి చపాతీలు, మందంగా ఉంటే బాగోవు.
ఇలా చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కజ్జికాయలు దానికి చెక్కకి ఇలాగా ఆయిల్ రాసుకోవాలండి, అతుక్కోకుండా ఉండిద్ది. చూడండి, నేను రాసి నేను రాసి చూపిస్తున్నాను కదా, అట్లా రాయింది. ఇలా రాసాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొబ్బరి పిండి పెట్టుకోవాలి. ఫస్ట్ ఒకటి చేసి చూపిస్తున్నాను, మిగతా అవి అన్నీ చేసుకొని ఇలా చేసుకుందాము. ఈ పిండికి ఈ చివరన ఇలాగ వాటర్ అద్దుకోవాలి. ఇలాగ ఇలాగ వాటర్ రౌండ్గా అద్దుకోవాలి. వాటర్ ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ చపాతీ విడిపోకుండా ఉండిద్ది. చూడండి, ఇలాగ గట్టిగా అనుకోవాలి. అనుకొని ఇలాగ సైడ్ని తీసేసుకోవాలి. ఇలా పిండి మొత్తం సైడ్ని తీసుకోవాలి. ఇలా గట్టిగా అనుకోండి. ఇలా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు మిగతాయి కూడా అలా చపాతీలు చేసుకొని చేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి బాండీ పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి డీప్ ఫ్రైకి. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, సిమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఇగో చేసుకున్నవి ఒకటొకటి వేసుకుందాము. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఈ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాము. గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే.